Hi friends, welcome to Rayudu Wings. నేను మీ రాయుడు. ఈరోజు మా ఊర్లోని కొన్ని ప్రదేశాలు మీకు చూపించాలని మీ ముందుకు వచ్చాను. ఈరోజు పుట్టపర్తిలో బాగా వర్షం పడుతుంది ఫ్రెండ్స్. వర్షంలోనే వీడియోలు షూట్ చేస్తున్నాను. ఇది మా ఊరి చిత్రావతి నది. నీళ్ళతో బాగా కలకలలాడుతుంది. ఫుల్గా వర్షం కూడా పడుతుంది. ఈరోజు ఇంకా కొన్ని ప్రదేశాలు మీకు చూపిస్తాను రండి. ఇది ఒక టెన్ కిలోమీటర్ పొడవునా చిత్రావతి నది నీళ్లు స్టాక్లో ఉన్నాయి ఫ్రెండ్స్. కన్నాటపల్లి తవ బ్రిడ్జి కట్టడం వల్ల ఈ నీళ్ళు ఎప్పుడూ స్టాక్ ఉంటాయి. చూడ్డానికి చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. అలాగే కొన్ని దేవస్థానాలు చూపిస్తాను మీకు ఈరోజు. ఇది దుర్గామాత మందిరము, దుర్గమ్మ గుడి అంటారు. మా ఊళ్ళో ఇది ఫేమస్. మీరు కూడా చూద్దురు రండి. చూడడమే కదా ఫ్రెండ్స్, చూసి ఎలా ఉందన్నది కామెంట్ కూడా చేయండి. కామెంట్లు ఏమైనా చేస్తే కదా ఫ్రెండ్స్ మీ వీడియోలు చేయడానికి మాకు కూడా కొంచెం ఉత్సాహంగా ఉంటుంది. మొదట అయితే గుడి మొత్తం చూడండి. ఈ గుడి కట్ట ఆయన ఆయన రీసెంట్గా గుండెపోటుతో మరణించారు. అందుకే ఎవరు ఎవరు లేరు గుళ్ళో. ఈ గుడి ముందర వ్యూ, చిత్రావతి నది వ్యూ. ఇక్కడ వర్షాలు బాగా పడడంతో పచ్చగా వ్యూ ఆనందకరంగా ఆహ్లాదకరంగా ఉంటుంది. దుర్గామాతను దర్శనం చేసుకోండి.
పెద్దవాళ్ళు ఇంటికంటే గుడి పదిలమంటారు. అమ్మవారిని దర్శనం చేసుకున్న తర్వాత మనసుకు కొంత ప్ర ప్రశాంతంగా అనిపిస్తుంది. అమ్మవారి దయ, కృప, కటాక్షం మన పైన ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ మీ ప్రేమాభిమానాలు నా పైన కొంచెం చూపించి వీడియోకి లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నాను. ఇది దుర్గామాత సేవా ట్రస్ట్లో నడుస్తుందన్నమాట ఆలయము. నెక్స్ట్ మనం పంచముఖి ఆంజనేయ స్వామి దేవాలయం చూడడానికి వెళ్దాము. అదే నన్ను కనిపిస్తున్నదే పంచముఖి ఆంజనేయ స్వామి టెంపుల్. ఇది ఒక ఐదారు సంవత్సరాల క్రితం నిర్మించారు మా ఊర్లో. పంట పొలాల్లో ఉంది, చూడొచ్చు మీరు. పక్కన వరి పంట, పంట పొలాలు చూస్తుంటే మీకు ఏమైనా గుర్తొస్తాయో కామెంట్ చేయండి.
ఇది పంచముఖ ఆంజనేయ స్వామి టెంపుల్ ఫ్రెండ్స్.
అలాగే వీడియోకి లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. వీడియోలు చూస్తున్నారు కానీ ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం లేదు. మీ కోఆపరేషన్ అందిస్తేనే నేను మరిన్ని వీడియోలు చేసే ఉత్సాహంగా ఉంటుంది. అందరూ అడిగేదే, నేను కూడా అడుగుతున్నాను. దయచేసి లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇది వంద అడుగుల విగ్రహం. ఇక్కడ కొన్ని మంచి వాక్యాలు రాశారు, మనం కూడా చూద్దాం. అడిగి చేసేది సాయము, అడగకుండానే అవసరం గమనించి చేసేది కార్యము సేవ. పవనసుతుని పాదాలు పట్టుకుంటే అవమానాలు దూరం అవుతాయి. రామ రామ జయ రామ. అంజనవేసి చూసినా దొరకనివాడు ఆంజనేయుడు. మీకు ముగ్గురు డాక్టర్లు ఉన్నారు. ఒకటి మితమైన ఆహారం, రెండు ప్రశాంతమైన మనసు, మూడు నిరంతర ఉత్సాహం.
బలహీనుడు తన అదృష్టాన్ని, బలవంతుడు తన శక్తిని నమ్ముతాడు. దేవుడు వరాలను శాపాలను ఇవ్వడు. మీకు ఇచ్చిన అవకాశాలను వరాలుగా మార్చుకోవడమే మీ విధి. నేను మీరు కోరుకున్నది ఇవ్వ ఇవ్వకపోవచ్చు, కానీ మీకు అవసరమైన ప్రతిదీ ఇచ్చి తీరుతాను. శిల ఉలితో శిల్పంగా మారినట్టే ఉత్తమ కర్మల ద్వారా మనిషి మహనీయుడవుతాడు. మాట్లాడుకుంటే ఇవి మాటలే, పాటిస్తేనే వేదాలు అవుతాయి. జై ఆంజనేయ స్వామి. దూరంగా గుట్ట మీద మీకు వెంకటేశ్వర స్వామి టెంపుల్ చూపిస్తాను. ఇప్పుడు వర్షం పడుతుంది, అక్కడ వెళ్ళడానికి కుదరదు. అది గుట్ట పైన ఉందన్నమాట, ఆటో వెళ్ళదు అక్కడికి. ఆ దూరంగా కనిపిస్తున్నదే వెంకటేశ్వర స్వామి ఆలయం. అది కోయిలగుట్టపల్లి దగ్గరలో ఉందన్నమాట. ఇక్కడ నుంచి మూడు నాలుగు కిలోమీటర్లు వస్తుంది.
ఆ గుట్ట మీద కనిపిస్తున్నది వెంకటరామ స్వామి గుడి. ఇక్కడికంతా మూడు కిలోమీటర్లు వస్తుంది.
వర్షం పడుతుంది, బ్రిడ్జి దాటుకుని వెళ్ళాలన్నమాట. లేకపోతే అది కూడా చూపించేవాడిని మీకు. ఇక్కడ స్టేడియంలోని ఆంజనేయ స్వామి విగ్రహం కూడా చూపిస్తాను ఇక్కడ నుంచి మీకు. ఇక్కడ దూరంగా కనిపిస్తుంది చూసారా, అక్కడ స్టేడియం ఉంది. ఎద్దలకొండ అంటారు. ఆ కొండ కింద కొండపైన ఆంజనేయ స్వామి విగ్రహం కట్టారు. అది రెండు వందల యాభై అడుగుల విగ్రహం.
ఇక్కడ కనిపిస్తున్నది ఆంజనేయ స్వామి విగ్రహము స్టేడియం దగ్గర ఉంది.
అక్కడ సేవాదారులు స్టాఫ్కు తప్ప మామూలు జనాలకు అలౌ లేదు.
పుట్టపర్తిలో వెలుగునూరు స్టేడియం అని ఉంది. ఆ స్టేడియం దగ్గర ఉన్న ఆంజనేయ స్వామి
ఎప్పుడైనా బాడీ పడితే వెళ్ళినప్పుడు ఖచ్చితంగా మీకు చూపిస్తాను విగ్రహం.
ఆంజనేయ స్వామి విగ్రహం.
చాలా అందంగా అమోఘంగా ఉంటుంది. అక్కడి నుంచి పుట్టపర్తి వ్యూ.
అంతే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. తప్పకుండా మీ విలువైన కామెంట్లు తెలపండి.